సకల విఘ్నాలకు అధిపతి ఆది దంపతుల కుమారుడైన వినాయకుడు. ఆయనను పూజిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయి. అందుకనే ప్రతి మాసంలో పౌర్ణమి అనంతరం వచ్చే చతుర్థి నాడు సంకటహర చతుర్థిని నిర్వహిస్తూ ఉంటాం. దీనినే sankashtahara chaturthi అని కూడా అంటారు. చవితికి అధిపతి వినాయకుడు. స్వామిని ఈ రోజున నిండు మనసుతో కొలిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయని గణపతి పురాణం చెప్తుంది. సాధారణంగా ఈ పూజ చేసేవారు ఈ రోజున ఉపవాసం ఉండాలి. సాయంత్రం చంద్రదర్శనం తరువాత విరమించాలి. సమీప గణపతి ఆలయంలో జరిగే sankatahara chaturthi వ్రతంలో పాల్గొనాలి. వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదు. అయితే sankatahara chaturthi రోజున చంద్రుణ్ణి చూడాలి. అసలు sankatahara chaturthi రోజు వినాయకుణ్ణి ఏ విధంగా పూజించాలో తెలుసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులను పొందండి. sankatahara chaturthi రోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి పూజ గదిని శుభ్రంగా ఏర్పాటు చేసుకోవాలి. మీ వీలును బట్టి వినాయకుణ్ణి చిత్రపటంగా కానీ ప్రతిమను ఏర్పాటు చేసుకోవాలి. పూజా మందిరంలో వినాయకుని ముందు పీట వేసి దానిపై ఒక తెల్లని వస్త్రం పరిచి దానిలో కొద్దిగా బియ్యం వేసి దానిపైన వినాయకుని ప్రతిమను పెట్టాలి. తరువాత వినాయకునికి ప్రీతికరమైన ఎర్రని మందార పూలను సమర్పించాలి. ఎరుపు రంగు విఘ్నాలను తొలగిస్తుంది. మానవునికి శక్తి ఇవ్వటంలో ఎరుపు రంగు ఎంతో ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఎరుపు రంగు పూలతో గణపతిని పూజించటం వల్ల అధిక సంపద, ఐశ్వర్యం మీకు లభిస్తాయి. చాలామందికి ముఖ్యమైన పనులు మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. కొందరికి ఏ పని చేసినా కలిసి రాదు. అలాంటి వారు మందారంతో పాటు బంతిపూలను కూడా పెట్టాలి. బంతిపూలను పెట్టడం ద్వారా వినాయకుడు అడ్డంకులు అన్నీ తొలగిస్తాడు. మానసిక ప్రశాంతత కలగజేస్తాడు. బంతిపూలను వినాయకుడికి నేరుగా పెట్టకూడదు. విగ్రహానికి చుట్టూ అలంకరణగా మాత్రమే బంతిపూలను ఉపయోగించాలి. తరువాత కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. వినాయకుడికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించాలి. వినాయకుడి అష్టోత్తరాన్ని కనీసం ఒక్కసారైనా సరే జపించాలి. ఇలా చేస్తున్నప్పుడు గరికను సమర్పిస్తూ ఉంటాము. వినాయకుడికి పెట్టే నైవేద్యాలలో బెల్లం కూడా ఉండాలి. బెల్లం అంటే వినాయకుడికి ఎంతో ప్రీతి. పూజ ముగిసిన తరువాత పెట్టిన నైవేద్యాలను కుటుంబం అంతా కలిసి తినాలి. ఇలా చేయటం ద్వారా విఘ్నేశ్వరుని ఆశీర్వాదం మెండుగా మీ కుటుంబంపై పడుతుందని పండితులు చెప్తున్నారు. కావున మీరు కూడా sankatahara chaturthi రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా వినాయకుడిని పూజించి మీ ప్రతి సమస్య నుండి విముక్తిని పొంది కోటీశ్వరులుగా మీ కుటుంబంతో కలిసి ఆనందంగా సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.